దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రభుత్వ సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, ప్రభుత్వ సహవాసం చేశారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభుత్వం మనము సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా మన జీవితంలో ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానాన్ని, ఈ యొక్క అనుదిన ధ్యానాలను మీరు సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము ప్రభువా. మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనమును చదువుకుందాం. ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుని స్తోత్రం కలుగును గాక. చక్కని వాగ్దానం అండి. ఆకాశము నుండి దేవుడంట మన ప్రార్థన ఆలకించి మన పాపమును క్షమించి మనలను స్వస్థపరిచే దేవుడుగా, బాగు చేసే దేవుడుగా నేను ఉంటానని ఈరోజు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడు మన విన్నపమును ఆలకించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవుడు మనలను స్వస్థపరచడానికి, మనలను బాగు చేయడానికి, మన జీవితాన్ని స్థిరపరచడానికి, మన పాపములను క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఎన్నో విషయాల కొరకు మీరు దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎన్నో విషయాలు ప్రభు దగ్గర మీరు పెట్టి ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మన ప్రార్థన ఆలకించాలంటే, ప్రభు మనకు జవాబు అనుగ్రహించాలంటే, ప్రభు మనకు సహాయం చేయాలంటే మనం ఏం చేయాలి? దేవుని వాక్యంలో ఆ పై భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఏం చేస్తే ఈరోజు ప్రభు మనల్ని స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు, మన జీవితాలను సరిచేస్తాడు, మనకు సహాయం చేస్తాడంటే ఆయన అంటూ ఉన్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల. దేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని కార్యాలు మనం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఇవి చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తారు. మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఒకటి, ఆయన పేరు పెట్టబడినటువంటి జనులు తమ్మును తాము తగ్గించుకొని, దేవుని ముందు మనలను మనము తగ్గించుకోవాలి. దీన మనసు మనము కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ప్రభు ముందు మనము తగ్గించుకున్నప్పుడు ఆయన మనలను హెచ్చించే దేవుడిగా ఆయన ఉంటాడు. రెండవదిగా ప్రార్థన చేయాలి. మనము దేవుని బిడ్డలముగా ప్రార్థన మనము చేసినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. చాలా సమయాలలో మనం ఏమనుకుంటామంటే, దేవునికి తెలీదా నా గురించి, మన హృదయ అంతరంగంలో ఎరిగినటువంటి దేవుడు నా హృదయంలో ఉన్నటువంటి వేదన ఆయనకు తెలియదా అని చాలా సమయాలలో మనం అనుకుంటాం. కానీ ప్రభు అంటూ ఉన్నారు, ప్రార్థన చేయండి, ప్రభుని అడగండి. ప్రభు అంటున్నారు, నన్ను వెతకండి, అడగండి, అప్పుడు నేను మీకు ఇస్తానని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయాలి, ప్రభుని అడగాలి. మనం అడిగినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ఎంతమంది ఈరోజు ప్రార్థన చేయగలుగుతున్నాం? ప్రభుతో సమయాన్ని గడపగలుగుతూ ఉంటున్నాం? ఈరోజు ప్రభుతో మనం సమయాన్ని గడిపినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆలకిస్తాడు. మూడవదిగా వెతకాలి, ఆయనను వెతకాలి, ఆయన దగ్గరకు రావాలి. ఆయన దొరుకు కాలమున మనము వెతికే వారంగా మనము ఉండాలి. వెతికినప్పుడంట దేవుడు మన పాపమును క్షమించి, అంత మాత్రమే కాదు, మనకు సహాయం చేస్తాడు, మన ప్రార్థన వింటాడు, మనలను బాగు చేసేవాడుగా ఆయన ఉంటాడు. ఆయనను వెతకాలి. వెతుకుతూ ఉన్నామా ఈరోజు? దేవుని బిడ్డలారా, ఈరోజు ఏం రోజండి? ఆదివారం. ఈరోజు ఆరాధన ఉంది. ఎంతమంది ప్రభు సన్నిధికి వెళుతూ ఉన్నారు? కుటుంబంగా వెళుతూ ఉన్నారు? ఆయనను వెతుకుతూ ఉన్నారా? వెతకండి. వెతికినప్పుడు, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు మనలను ఆయన దీవించే దేవుడిగా ఆయన ఉంటాడు. నాలుగవదిగా చెడు మార్గములను విడిచిపెట్టినప్పుడు, ఏదైతే దేవునికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో ఉన్నాయో వాటిని విడిచిపెట్టినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డల బైబిల్ గ్రంథములో దావీదు జీవితంలో మనం గమనిస్తే, దావీదు దేవుని ముందు తన్ను తాను తగ్గించుకున్నాడు, దేవునికి ప్రార్థన చేశాడు, ప్రభువును వెదికినటువంటి వాడిగా ఉన్నాడు. దేవుని బిడ్డల పాపమును విడిచిపెట్టాడు. బత్షెబ జీవితంలో మాత్రమే ఒక చిన్న పాపం చేశాడు, ఇంకా తన జీవితంలో ఏ పాపం కూడా చేయలేదు. దావీదును దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా ఆ విధంగా జీవించగలిగితే దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, పరిసయ్యుడు సుంకరి దేవుని మందిరానికి వెళ్ళారు. పరిసయ్యుడు గొప్పగా చెప్పుకొని ప్రార్థన చేస్తున్నాడు. సుంకరి తను తను తగ్గించుకున్నాడు, తన పాపములను ఒప్పుకుంటున్నాడు, ప్రభువును వెతికాడు. అతడు నీతిమంతుడిగా తీర్చబడి తన గృహానికి వెళ్ళాడు. ఈరోజు మనము కూడా ఆ విధంగా జీవించగలిగితే ఈరోజు ఖచ్చితంగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఉంటాడు. 4 విషయాలు ప్రభు అడుగుతూ ఉన్నారు. 1, తగ్గింపు స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. 2, ప్రార్థన చేయాలి. 3, ఆయనను వెతకాలి. 4, చెడు మార్గములను పాపమును విడిచిపెట్టాలి. ఆ విధంగా ఉంటే ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు, మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ఈరోజు మందిరానికి వెళ్ళండి, కుటుంబంగా దేవుని సన్నిధానంలో కనపడండి, ఆరాధన చేయండి, దేవుని స్తుతించండి. పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి బిడ్డకు తగిన ఆశీర్వాదములు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినం చక్కని వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు ప్రభా, మీకు వందనాలు. మా ప్రార్థనకు జవాబిస్తానని, మా పాపములు క్షమిస్తానని, మమ్మలను బాగు చేస్తానని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం నాయన ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఎవరైతే ఈ స్వరాన్ని వింటున్నారో, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారో, ఈ వాగ్దానమును విని ఉన్నారో, వారి పరిస్థితులను మార్చి గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషమును దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.